రాజధాని నగరంలో ఉండే వాళ్ళంతా మహిళలు వేశ్యలు అని చెప్పి వేశ్యల రాజధాని అంటారు. అంటే ఎటువంటి అరాచకమో చూడండి. మహిళల్ని మన సంస్కృతిలో అక్కగానో చెల్లిగానో తల్లిగానో చూడాల్సిన మహిళల్ని ఆ ప్రాంతంలో నీకు అమరావతి నచ్చదు కాబట్టి అమరావతి ప్రాంతంలో ఉన్న వాళ్ళందరినీ వేశ్యల కింద జమ కట్టేశారు. ఆ సాక్షిలో పదే పదిగా పెట్టి ఇంటర్వ్యూ పెట్టి డిబేట్ పెట్టి దాంట్లో మాట్లాడేశారు. మీకు నచ్చకపోతే సైలెంట్గా ఉండాలా, నచ్చకపోతే చెప్పాల్సిన పద్ధతిలో చెప్పాలా? 5 సంవత్సరాలు ఆ అమరావతిని చంపేసే ప్రయత్నం చేశారు, దాన్ని శ్మశానం చేయాలని ప్రయత్నం చేశారు. దాని కారణంగానే ప్రజలు తిరగబడి మిమ్మల్ని గుణపాఠం నేర్పించిన తర్వాత కూడా మళ్ళీ అదే దాన్ని పట్టుకొని మాట్లాడడం కాకుండా అత్యంత జుగుప్సాకరంగా దిగజారిపోయి మహిళల్ని, గౌరవంగా చూడాల్సిన మహిళల్ని అటువంటి మాట అనేశారు. మాట అన్న తర్వాత తనే తప్పైంది, మొత్తం రాష్ట్రం అంతా దీన్ని వ్యతిరేకిస్తుంది, విమర్శిస్తుంది, తప్పైంది, తప్పును సరిదిద్దుకుందామా అని చేయకుండా, ఆ ప్రయత్నం చేయకుండా మళ్ళీ దాన్ని సమర్థించుకుంటూ నిన్న ఎవరైతే కారణమో ఆయన్ని అరెస్ట్ చేస్తే ఆ అన్న వ్యాఖ్యల్ని ఖండించిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అరెస్ట్ చేస్తానే ఖండించేస్తున్నారు. అరే ప్రజల్ని అంత దారుణంగా మాట్లాడి సిస్టర్ని అక్క చెల్లెల్ని మాట్లాడితే మౌనంగా ఉండి ఆయన అరెస్ట్ మాట్లాడిన దానికి శిక్ష విధిస్తే అంటే అరెస్ట్ చేశారు న్యాయబద్ధంగా. దానికి ఇవాళ మాట్లాడింది కాకుండా మళ్ళీ ఇంకో నాయకుడు వచ్చి, అంటే ఒక సామెత ఉంది, ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అని. నాయకుడే ఆ రకంగా ఉంటే ఇంకో నాయకుడు వచ్చాడు, ఆయన వచ్చేసి అక్కడ అంతా చేస్తున్న వాళ్ళు, ధర్నాలు చేస్తున్న వాళ్ళు, దీన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు వాళ్ళంతా అని వాళ్ళ గురించి భయంకరమైన దారుణమైన కించపరిచే విధంగా మాటలు మాట్లాడాడు. ఇవాళ యావత్తు రాష్ట్రం చూస్తుంది, అధికారం కోల్పోయి ఒక సంవత్సరమే అయింది. మీరు మంచి నిర్మాణాత్మక ప్రతిపక్షంగా పనిచేయాలా, ప్రజల తరపున మాట్లాడాలి తప్పిస్తే ఈ రకంగా మాట్లాడి తద్వారా ప్రజల్లో మరింత చులకనవుతారనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ పార్టీ నాయకులు కానీ గుర్తించాల్సిన అవసరం ఉంది. మీరు ప్రభుత్వం మంచి పని చేస్తున్న ఒక సంవత్సరంలో మార్పు తీసుకొచ్చింది, ప్రజలు వాటిని గుర్తిస్తున్నారు. తప్పులను ఎప్పు చూపండి, మేము ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే దాని గురించి ప్రశ్నించండి, ఏం తప్పు లేదు, అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో కూడా మాట్లాడండి. అంతేగాని అవమానపరిచే విధంగా మీ అక్కసు వెలగక్కుంటూ ఈ రకంగా మాట్లాడడం సరికాదు.